హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు నేను మన ఛానల్లో పోస్ట్ చేస్తున్న రెసిపీ వచ్చి పిల్లలకి ఇష్టమైన రెసిపీ, పెద్దలకు కూడా చాలా ఇష్టమైందనమాట. సైడ్ డిష్గా కూడా ఉపయోగపడుతుంది. అది కాలీఫ్లవర్ ఫ్రై. అయితే నేనైతే ఎలా చేశానో నా స్టైల్లో నా ప్రాసెస్ మీకు చూపించేస్తాను. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ క్యాలీఫ్లవర్ని మనకి ఇష్టమైన సైజులో కొంచెం మీడియం పీస్లా కట్ చేసేసుకోవాలన్నమాట. సో వాటిని నేనైతే కొంచెం గోరువెచ్చని వాటర్లో వేస్తున్నా. వేసి కొంచెం గల్లుప్పు వేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెడతానండి. ఎందుకంటే ఆ క్యాలీఫ్లవర్లో కనబడని చిన్న చిన్న గ్రీన్ కలరు పురుగులు ఉంటాయి. అవి ఆ హాట్ వాటర్లో మనం అలా వేసినప్పుడు కొంచెం చచ్చిపోతాయి అన్నమాట. సో అవి కనబడవు, చాలా గ్రీన్ కలర్లోనే ఉండిపోతాయి. అందుకని ఎప్పుడైనా సరే క్యాలీఫ్లవర్ని గోరువెచ్చని వాటర్లో వేసి పక్కన పెట్టాలి. మళ్ళీ నేను గ్యాస్ మీద హాట్ వాటర్ పెట్టాను. ఈలోపు నేను మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి, ఒక ఫుల్ కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మనం తీసుకున్న క్యాలీఫ్లవర్ సైజుని బట్టి అనమాట. తగినంత ఉప్పు, అలాగే కొంచెం పసుపు, ఒక చిన్న టేబుల్ స్పూన్ పసుపు, అలాగే మన స్పైసీ తగి స్పైసీ తగినట్టుగా మనం తినేదాన్ని బట్టి కారం, కొంచెం అల్లం చిన్నులపాయ పేస్టు, అలాగే ధనియాలు జీలకర్ర పౌడర్ అనమాట. నేను ధనియాల జీలకర్ర రెండు ఫ్రై చేసేసి దోరగా ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకుంటాను, అన్నిట్లో వాడతాను అనమాట. ధనియాల జీలకర్ర పౌడర్ హెల్త్కి చాలా మంచిది, అరుగుదలకి. సో అదంతా వేసి పిండి బాగా రబ్ చేసుకుంటూ కలుపుకుంటూ కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ అటు జోరుగా కాకుండా అటు గట్టిగా కాకుండా మనం మసాలాని రెడీ చేసేసుకోవాలన్నమాట. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ఆ విధంగా అయితే మనకి సరిపోతుంది బ్యాటరు. తర్వాత హాట్ వాటర్ గ్యాస్ మీద పెట్టాను కదా, దాంట్లో కొంచెం గళ్ళుప్పు వేసి ఈ క్యాలీఫ్లవర్ పీసెస్ స్టీల్ గిన్నె వేసి పెట్టాను కదా, వాటిని వాటిలో వేస్తున్నా. ఆ హాట్ వాటర్కి కొంచెం ఆ వాటర్కి ముక్క క్యాలీఫ్లవర్ అనేది కొంచెం హాఫ్ బాయిల్ అవుతుంది అనమాట. అలా చేయకుండా డైరెక్ట్గా అయినా చేసుకోవచ్చు, కానీ నేనైతే కొంచెం హాఫ్ బాయిల్ అవుతుంది కదా అన్నట్టుగా అలాగా వేసాను, హాట్ వాటర్లో వేసాను అనమాట. ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేసాను. అప్పుడు పీస్ అనేది కొంచెం మెత్తపడుతుంది, కొంచెం బాయిల్ అవుతుంది, కుక్ అవుతుంది. కాబట్టి మనం మసాలా పట్టించినప్పుడు ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు కూడా లోపల పచ్చి పచ్చిగా ఉండకుండా బాగుంటుంది అనమాట. సో హాట్ వాటర్లో వేసి ఒక టెన్ మినిట్స్ బాగా కాగిన హాట్ వాటర్ అనమాట. ఇందాక వేసినప్పుడు గోరువెచ్చని వాటర్లో వేసాను, ఇప్పుడు హాట్ వాటర్లో వేసాను. సో ఆ విధంగా జల్లెడ గంటతో తీసుకొని మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో మసాలా దాంట్లో వేస్తున్నా. ఇష్టమైతే ఒక ఎగ్ కూడా బ్రేక్ చేసి వేసుకోవచ్చు, కానీ నేను ఎగ్ వేయలేదు, స్కిప్ చేస్తున్నా. ఈ క్యాలీఫ్లవర్ అంతా వాటర్ లేకుండా చక్కగా జాలు గంటితో వాటర్ అంతా రాకుండా తీసుకొని మసాలాలో వేసి ఆ పీసెస్కి మనం తయారు చేసిన మసాలా మొత్తం బాగా పట్టేలాగా కలపాలన్నమాట. బాగా పైకి కిందకి ప్రతి పీస్కి పట్టేలాగా కలుపుకోవాలి. టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. లేదనుకుంటే ఒక టెన్ కలిపినాక ఒక టెన్ మినిట్స్ పక్కన ఉంచుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసాను అనమాట. సో ఇప్పుడు ఆఫ్టర్ హాఫ్ అన్ అవర్ తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. ఇంకా గ్యాస్ మీద ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో తగ్గించేసుకోవాలి. అలాగే హైలో పెట్టి చేస్తే త్వరగా కుక్ అయిపోతాయి, లోపల మాత్రం కుక్ అవ్వదు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా మీడియం ఫ్లేమ్లో మనం వేపుకుంటే కనుక లోపల కూడా చక్కగా కుక్ అవుతుంది. సో నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసాను. నేను ఎక్కువ ఐరన్ కళాయి, ఐరన్ ప్యాన్స్ వాడతానండి. సో ఐరన్ ప్యాన్, ఐరన్ కళాయిలో వేసి ఆయిల్ వేసి వేపుతున్నాను. చక్కగా నిదానంగా గంటితో అటు ఇటు తిప్పుకుంటా మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేసి వేపుకోవాలన్నమాట. లేదంటే ఒక ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యాక పక్కకు తీసి మళ్ళీ వేసుకోవచ్చు, లేదంటే అలాగే ఒకసారి వేపుకోవచ్చు. నేనైతే పక్కకు తీయకుండా డైరెక్ట్గా వేపేస్తున్నాను అనమాట. సో తిప్పుకుంటూ వేగాలి, చుట్టూ ముక్కు మొత్తం కాలీఫ్లవర్ పీస్ మొత్తం చుట్టూ వేగేలాగా వేపుకోవాలన్నమాట. కొంచెం టైం పడుతుంది, మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపుకుంటున్నాం కాబట్టి. సో బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుంటే క్రిస్పీగా తినడానికి చాలా బాగుంటుంది. సో కొంచెం స్పైసీ తినే వాళ్ళ కోసం కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసుకొని, కరివేపాకు యాడ్ చేసుకొని అవి కూడా వేపుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దాన్ని టమాటా సాస్లో కానీ మయోనీస్లో కానీ తింటే చాలా బాగుంటుంది. Thank you for watching. Bye bye.